Hi అండి, welcome back to our channel Sailu cooking vlogs. నేను ఈరోజు కొబ్బరి లడ్డూలు చేస్తున్నాను. సింపుల్ ప్రాసెస్లో అలాగే తక్కువ ఇంగ్రీడియంట్స్తో అయిపోయే స్వీట్ అంటే ఈ కొబ్బరి లడ్డూలండి. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా సరే చాలా బాగా నచ్చుతుంది. ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా ప్యాన్ తీసుకుని ఒక కప్పు కొబ్బరి కూర కూడా యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు కొబ్బరి కూరకి ఒక కప్పు బెల్లం కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ బెల్లం కరగడానికి చిన్న గ్లాసు వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. తక్కువ క్వాంటిటీలో యాడ్ చేసుకోవడం వల్ల లడ్డూలు త్వరగా అవుతాయండి, టైం ఎక్కువ పట్టదు. ఇలా కొబ్బరి బెల్లం కూడా కరిగే వరకు బాగా కలుపుకోవాలి. బెల్లం పాకం వచ్చిన తర్వాత మూత పెట్టి ఒక 5 మినిట్స్ కుక్ చేసుకుంటే ఇలా దగ్గరగా కన్సిస్టెన్సీ దగ్గరికి వస్తుందండి. దీన్ని అడుగంటకుండా ఒక 2 మినిట్స్ అయితే కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక స్పూన్ నెయ్యి యాడ్ చేసుకుని అంతా ఈవెన్గా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఉండ అవుతుందో లేదో కొంచెం తీసి ఉండ చేసుకుంటే తెలుస్తుందండి. ఇలా ఉండ అయితే కనుక గ్యాస్ ఆఫ్ చేసుకుని పూర్తిగా చల్లారబెట్టుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా లడ్డూల్లా చుట్టుకోవాలి. దీన్ని ఇంకొంచెం హెల్తీగా అండ్ అందంగా కూడా చేయడానికి గార్నిషింగ్కి నువ్వులు కూడా అంటించి ఉండ చేస్తున్నాను. ఇలా చేయడం వల్ల చూడగానే లుక్ అయితే బాగుంటుందండి. అలాగే నువ్వుల వల్ల హెల్త్కి కూడా చాలా మంచిది. చూసారు కదా, ఇలా లడ్డూలన్నీ కూడా ప్రిపేర్ చేసుకోవాలి. ఇవైతే 1 వీక్ నుంచి 10 డేస్ వరకు నిలవ ఉంటాయండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా like, share, comment and subscribe. Thanks for watching.